హాయ్ అండి అందరికీ, నా పేరు స్వాతి. నేను ఒక law of attraction కోచ్, అలాగే Ho'oponopono హీలర్ని. ఈ ఛానల్ మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అయితే ఈ ఛానల్లో నేను law of attraction topics గురించి, Ho'oponopono గురించి, అలాగే mudras, mantras, అఫర్మేషన్స్, ఇలా ఏంజల్ నెంబర్స్ అన్నిటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చక్కగా వీడియోస్ పెడతాను. వీటి గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే law of attraction classes కూడా నిర్వహిస్తూ ఉంటాను. ఏమైనా ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, అప్పులతో కానీ, మనీకి సంబంధించిన, కెరీర్కి, హెల్త్కి, రిలేషన్కి, వేటికి సంబంధించిన ప్రాబ్లమ్స్తో మీరు సతమతం అవుతున్నా కూడా నేను వాటికి తగ్గ సొల్యూషన్స్తో మీకు క్లాసెస్ చెప్తాను 21 డేస్. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ పెట్టచ్చు. బ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు మీరు జాయిన్ అవ్వచ్చు. అయితే ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన మంత్ర గురించి వివరించి చెప్పడానికి వచ్చాను. ఏదైనా కోర్టు కేసులో ఇరుక్కుపోయి మీ మీద నిందపడినా, మీరు అందులోంచి బయటపడలేకపోతున్నా, ఆ కోర్టు కేసు మీ వైపుకి అనుకూలంగా రావాలి అనుకున్నా, అంటే జడ్జిమెంట్ కానీ లేకపోతే లాయర్లు మీకు సహకరించాలి అనుకున్నా, ఆ ప్రాపర్టీకి సంబంధించిన, రిలేషన్షిప్కి సంబంధించిన, లేకపోతే మీరు ఎటువంటి దాంట్లో ఇరుక్కున్నా కూడా మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేశారు అనిపించినా, లేదా మీ ఇంట్లో వాళ్ళకి దిష్టి తగిలింది, ఇంటికి దిష్టి తగిలింది, ఏ పని సరిగ్గా అవ్వట్లేదు అని మీరు మదన పడుతూ ఉన్నా కూడా, అలాగే ఏదైనా శాపం, చాలామంది చూడండి, నాకు శాపం తగిలింది, నాకు శాపం, ఈ శాపం వల్లే నేను ఇలా నరకం అనుభవిస్తున్నాను, జీవితంలో ఎదగలేకపోతున్నాను, లేకపోతే కొంతమంది ఫ్యామిలీస్ ఫీల్ అవుతూ ఉంటారు, ఏదో శాపం మా ఫ్యామిలీ అంతటికి తగులుతూ ఉంది, అందుకే తరతరాలు ఇలాగే ఉంది అని ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే ఏ పని జరగకుండా ఒకదాని తర్వాత ఒకదాంట్లో ఇరుక్కుంటూ ఇరుక్కుంటూ ఏదో ఒకటి మిమ్మల్ని పట్టి పీడిస్తుంది అని మీరు ఫీల్ అవుతున్నా, అలాగే ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అవతల వాళ్ళ అభిప్రాయాలు మీ అభిప్రాయాలు కలవాలన్నా, అంటే వ్యతిరేకిస్తూ ఉంటారు చూడండి, ఏదైనా రిజిస్ట్రేషన్ విషయంలో కానీ, ఏదైనా మంచి పని సక్సెస్ అవ్వాలి అనే విషయంలో కానీ మీ మాటకి వ్యతిరేకిస్తూ ఇలా చేయకూడదు అలా చేయాలి అంటూ మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు, మీకు అడ్డుపడుతూ ఉంటారు. వాటి నుండి మీరు బయటపడాలన్నా, ఆ మనుషుల్ని మీరు మార్చాలన్నా, అలాగే మీకు ఖర్చులు ఎక్కువగా ఉన్నా, అంటే మీ ఆదాయానికి మీ ఖర్చులకి అస్సలు సంబంధమే ఉండదు. మీ ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది, ఖర్చులు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. అటువంటి విషయాలకి కూడా ఈ మంత్ర చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే అప్పుల నుంచి బయటపడాలన్నా, అప్పుల ఊబిలో కూరుకుపోయి అప్పుల నుంచి బయటపడాలన్నా, ఎటువంటి అప్పులైనా కావచ్చు, గోల్డ్ లోను, ఫైనాన్సు, ఏమైనా ఎటువంటి loans నుంచి అయినా బయటపడి మీకు ఆదాయం పెరగాలైనా, లేదా మీలో హెల్త్ కండిషన్స్, హెల్త్ బ్లాకేజెస్, హెల్త్కి సంబంధించిన బ్లాకేజెస్ కానీ, అనారోగ్యం, ఎప్పుడూ తరచూ అనారోగ్యం పాలు అవుతున్నాము అని ఫీల్ అవుతున్నా కూడా, గుండెకి సంబంధించి, లివర్కి సంబంధించి, ఇంకా ప్రతిదానికి సంబంధించి హెల్త్ విషయంలో ఏమైనా మీరు చికాకులు అనుభవిస్తూ ఉన్నా కూడా ఈ మంత్ర చాలా పవర్ఫుల్గా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఈ మంత్ర వచ్చి srinivasa aravinda lochana. ఈ srinivasa aravinda lochana కనీసం ఒక నెల రోజులైనా మీరు పాటించగలిగితే, అంటే నియమాలు ఏమీ లేవు, నాన్ వెజ్ తిన్నప్పుడు కాకుండా లేదా పీరియడ్స్ టైంలో అవాయిడ్ చేసి ఖచ్చితంగా ఒక కనీసం నెల రోజులైనా మీరు srinivasa aravinda lochana, srinivasa aravinda lochana అని చాంట్ చేస్తూ ఉంటే, మనస్ఫూర్తిగా చాంట్ చేస్తూ ఉంటే మీ లైఫ్లో ఎటువంటి సిచ్యువేషన్లో మీరు ఇరుక్కుపోయినా ఆ సిచ్యువేషన్ నుంచి మీరు సురక్షితంగా బయటపడగలుగుతారు. ముఖ్యంగా కోర్టు కేసుల విషయంలో చాలా అద్భుతమైన మంచి పాజిటివ్ రిజల్ట్ మీ వైపుకి వస్తుందన్నమాట. ఏదైనా సరే ప్రయత్నించి చూస్తేనే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఇంటెన్షన్ పెట్టుకోండి. ఇంటెన్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు దేనికోసం చేస్తున్నారు? ఫర్ సపోజ్ మీరు ఏదైనా కోర్టు కేసులో ఇరుక్కుపోయి ఉంటే, నేను ఆ కోర్టు కేసులోంచి బయటపడి నేను ఆ కోర్టు కేసుని విన్ అయ్యాను, దాని తాలూకా ప్రాపర్టీ కానీ ఏదైనా కానీ నాకు సొంతమైంది అని మనసులో తలుచుకుని ఈ srinivasa aravinda lochana అనే మంత్రాన్ని మీరు చాంట్ చేయండి, అంటే జపం చేయండి. అలాగే మీరు అవసరమైతే 108 సార్లు మీరు బుక్లో రాసుకున్నా పర్వాలేదు, అది మీ ఓపిక. ఓకేనా ఫ్రెండ్స్? ఈ srinivasa aravinda lochana అనే మంత్రం ఎంతోమంది లైఫ్ని చక్కదిద్దింది, చాలామందికి హ్యాపీని తీసుకొచ్చింది. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు కూడా జపిస్తూ మీ లైఫ్ని అద్భుతంగా మార్చుకుంటారు అని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.